ఏమైంది?
అవును.
బీజేపీ 5 స్థానాలకు పరిమితం అయిపోయింది.
హ్మ్.
ఆ రోజున పొత్తు ఇంపాక్ట్ 18 దాకా పనిచేసింది.
హ్మ్.
18లో కూడా బీజేపీని దెబ్బతీసింది.
ఓకే. హ్మ్. అవును.
2014లో చేసిన తప్పు ఇప్పటిదాకా వెంటాడుతూనే ఉంది బీజేపీకి.
హ్మ్. హ్మ్.
ఢిల్లీలో ఆనాడు చేసిన తప్పు, 15లో చేసిన తప్పు 25 దాకా దాన్ని అధికారంలోకి రానియకుండా చేస్తే, 14లో బీజేపీ చేసిన తప్పు ఇప్పటిదాకా వెంటాడింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడైనా మళ్ళీ తిక్క పనులు చేయకుండా బాధ్యతగా మాట్లాడుతూ నాయకులందరూ సమన్వయం చేసుకుంటే ఎవరికాళ్ళు మేమే తోపులు అని కాకుండా, Etela Rajender powerful leader, DK Aruna powerful leader, అట్లాగే Vishweshwar Reddy powerful leader, Kishan Reddy powerful leader, Bandi Sanjay powerful leader, అందరూ పవర్ఫుల్లే.
అదే. హ్మ్. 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 Bandi Sanjay. హ్మ్. అవును. హ్మ్.
అన్ని పవర్స్ కలిస్తే శక్తి అవుతుంది.
అవును. హ్మ్.
తాడు మనకి చెప్తారు, తాడు ఒక తాడుగా ఉంటే కనుక ఇరగొట్టచ్చు, చించేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే 10 తాళ్ళు కలిసి పేనితే అది లాగడం సాధ్యం కాదు, ఎవరికి ఎరగొట్టడం సాధ్యం కాదు.
హ్మ్.
ఇప్పుడు అలాగా వీళ్ళందరూ కలిసి అరమరికలు లేకుండా పని చేసుకోవాలి.
హ్మ్. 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 కానీ ఒక్కటి సార్, అంటే కొన్ని రాష్ట్రాలు అబ్జర్వ్ చేస్తే, నేను కొన్ని, నాకు అంత మొత్తం అంత నాలెడ్జ్ లేదు కానీ ఒక మహారాష్ట్ర చూసినా, ఒక ఢిల్లీ చూసినా, లేదంటే ఇప్పుడు తెలంగాణ చూసినా, ఒక శక్తివంతమైన టీంని భారతీయ జనతా పార్టీ అంటే చిన్న చిన్నగా slow and steady wins the race అన్నట్టు తయారు చేస్తుంది అనేది నాకు వచ్చిన ఒక అవగాహన అబ్జర్వ్ చేస్తా ఉంటే. అది డబుల్ ఇంజన్ సర్కారు అనే ఒక నినాదం తీసుకురావడం వల్ల అది సాధ్యం అవుతుందా, లేదంటే ఒక ఆల్టర్నేటివ్ ఇప్పుడున్న పార్టీలను చూసి, లేదంటే కాంగ్రెస్ పార్టీ మీద విసిగిపోయి ఒక ఆల్టర్నేటివ్ కోరుకుంటుంటే జనాలు అది రెడీ అవుతుందా?
కర్ణుడు చావుకు 100 కారణాలు. అట్లాగే రాజకీయాలలో గెలుపుకైనా ఓటమికైనా ఒక కారణం ఉండదు, 100 కారణాలు ఉంటాయి. ప్రస్తుతం మహారాష్ట్రలో గెలుపుకు కారణం ఏంటంటే సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీ పొత్తును చూసి బోరు కొట్టింది వాళ్ళకి. ఎలాగంటే మైనార్టీ బుజ్జిగింపు. అదేంటంటే శివాజీ పుట్టిన గడ్డ అక్కడ, ఒకప్పుడు హిందుత్వ నినాదం ఇచ్చినటువంటి గడ్డ మీదన మైనార్టీలు బుజ్జగిస్తూ మెజార్టీలు అవమానిస్తూ ఉంటే వాళ్ళతో ఉద్ధవ్ థాకరే లాంటి వాడు చేయగలపడంతో విరక్తి చెందిన ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు అక్కడ. అది వాస్తవంగా అదే అనేది ఇక్కడ సమస్య ఏంటంటే, నువ్వు ఇప్పుడు కాంగ్రెస్ హిందుత్వమే లేదేంటి దాని దగ్గర
కానీ వాళ్ళు కూడా హిందుత్వమే. అదే, కానీ కాంగ్రెస్ ని వీటితో పోల్చుకుంటే హిందుత్వం ఒక సెక్యులర్ గా చూస్తా, సెక్యులర్ పార్టీ అని వాళ్ళే చెప్పుకుంటారు కానీ హిందుత్వ పార్టీ అని
సెక్యులర్ పార్టీ ఏంటి నా బొంద ఇంకా అందులో బేసిక్గా ఎయిదర్ హిందూ పాజిటివ్.
సెక్యులరిజం అంటారు కదా వాళ్ళు, మా నినాదం సెక్యులరిజం అంటారు కదా.
అదే సెక్యులరిజం అంటే ఏంటి? హిందువులు ద్వేషించడమా? కాదు కదా. సెక్యులరిజంకి అర్థం ఏంటి? పరిపాలనలో మత ప్రమేయం లేని రాజ్యం.